ఫ్రెండ్స్, ఇక సాధునాయక్ అయితే దాత్రికి కాల్ చేస్తాడు. జై హింద్ సార్ అని దాత్రి చెప్తూ ఉంటుంది. అయితే ఆయన అంటూ ఉంటారు, నీకు ప్రొఫెసర్ సుందరం తెలుసా అని అడుగుతారు. అప్పుడు దాత్రి తెలుసు సార్, ఆయన ఇంత క్రితమే వచ్చి నన్ను కలిసి వెళ్ళారు అని చెప్తుంది. ఆయన వాటర్తో నడిచే వెహికల్ని తయారు చేశారు. దానికి సంబంధించిన ప్రెజెంటేషన్ ఇంకా డేటా అనేది రేపు ఇవ్వడానికి వస్తున్నారు. ఇక దాన్ని దొంగలించి ఫారినర్లకి అమ్మాలని మీనన్ అయితే ప్లాన్ చేస్తూ ఉన్నాడు. ఎలాగైనా సరే దాన్ని మీరే అడ్డుకోవాలి అని సాధునాయక్ అయితే చెప్తూ ఉంటాడు. సార్, అది మన దేశ సంపద, దాన్ని కాపాడవలసిన బాధ్యత మనకుంది. ఆ మీనన్ చేతికి చిక్కకుండా చూసుకునే బాధ్యత నాది సార్ అని చెప్తుంది దాత్రి. సరే, మీరు మీ టీం అందరూ కూడా రేపు పొద్దున్న ఎలర్ట్గా ఉండండి అని సాధునాయక్ చెప్పి ఇక కాల్ని అయితే కట్ చేస్తాడు. ఇక దాత్రి అనుకుంటూ ఉంటుంది, ఎలా మీనన్ ఈసారి నువ్వు నా చేతికి చిక్కాలి, అప్పుడు చెప్తాను నీ పని అని దాత్రి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. మరో పక్కన యువరాజ్ ఇంకా మీనన్ అయితే డీల్ని కుదుర్చుకుంటూ ఉంటారు ఆ డేటాని కొట్టేయడానికి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.